Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అనామిక తండ్రి మాటలకి కళ్యాణ్ తట్టుకోలేక ఏయ్ ఆపరా ఆపు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అలా అరవడంతో ఇంకా వెంటనే అనామిక, కళ్యాణ్ నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో మర్చిపోయినట్టున్నావు, ఆయన మా నాన్నగారు అని అనడంతో, చూడు మీరు ఎవరితో మాట్లాడుతున్నారో మర్చిపోయినట్టున్నారు, ఇది దుగ్గిరాల కుటుంబం అని చెప్పి కళ్యాణ్ చాలా గట్టిగా అరుస్తాడు. ఆ మాటలకి ఇక అనామిక అయితే, ఏంటి ఏమన్నా దుగ్గిరాల కుటుంబం స్వర్గం నుంచి ఊడిపడిందా ఏంటి, ఏదో గొప్పగా చెప్తున్నావు అని చెప్పి అనామిక నోటికి వచ్చినట్టు వాగుతుంటే ఇక పెద్దావిడైతే, అనామిక నువ్వు కూడా అదే ఇంటి కోడలివని మర్చిపోయినట్టున్నావు, నువ్వు ఇదే ఇంట్లో ఉండాలి, ఇలాగేనా నా కుటుంబం గురించి నువ్వు మాట్లాడుతుంది అని చెప్పి పెద్దావిడ అస్సలు ఊరుకోదు. తర్వాత సీతారామయ్యని అడగడంతో సీతారామయ్య, అసలు ఇలాంటి వాళ్ళని ఇంట్లోకి ఎలా రానిచ్చారు, అసలు వాళ్ళేం మాట్లాడుతున్నారు, ఇంట్లో పెద్దరికమే మంట కలిసిపోయింది, ఇక ఎవరికి ఏం చెప్తాము అని చెప్పి ఇక సీతారామయ్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కళ్యాణ్ విన్నావుగా, వెళ్ళు వెళ్ళి ఇక్కడి నుంచి, ఏయ్ తీసుకెళ్లరా నీ కూతుర్ని నీ భార్యని ఇక్కడి నుంచి అని చెప్పి కళ్యాణిక అనామిక తండ్రిని పొమ్మని మొహం మీద చెప్తాడు. ఇక అనామిక వెళ్తా, వెళ్ళకపోతే ఇక్కడేమన్నా కూర్చుంటా అనుకుంటున్నావా ఏంటి, కానీ వెళ్లే ముందు ఒక్క మాట, నీ అంతటి నువ్వే తిరిగి నా కాళ్ళు పట్టుకుని తీసుకెళ్లేలా చేసుకుంటాను అని చెప్పి అనామిక శబదాలు చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనామిక మాటలకి బయట ధాన్యలక్ష్మి కూర్చుని తనలో తను బాధపడుతుంది. ధాన్యలక్ష్మి అయితే కావ్యని కావ్యని చూసి ఇదంతా నీ వల్లే అన్నట్టుగా కావ్య మీద పడుతుంది ఒక్కసారిగా. ఇక అపర్ణాదేవి, ధాన్యలక్ష్మి తప్పు చేసింది నీ కోడలు, నోటికి వచ్చినట్టు మాట్లాడింది నీ కోడలు, కానీ ఏమీ అనట్లేదు కదా అని చెప్పి ఊరికినే నా కోడల్ని ఆడిపోసుకుంటే చూస్తూ ఊరుకోను అని చెప్పి ధాన్యలక్ష్మి నోరు మూయిస్తుంది. ఇక అక్కడి నుంచి ధాన్యలక్ష్మి నోరు మూసుకుని లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక కావ్య అయితే, అత్తయ్య గారు ఎందుకంత ఆవేశం, ఆగండి మీకు మంచినీళ్ళు తెస్తాను అని అంటుంటే, ఏ మొద్దు నాకేం జరగదు, ఈసారి నుంచి ఎవరు ఏమన్నా నోరు విప్పి సమాధానం చెప్పడం నేర్చుకో, అంతేగాని ఇట్లా అందరితోని మాటలు పడుతూ నా కొడుకు నా నా కొడుకుది నాది పరువు తీయకు అని చెప్పి ఇక అపర్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో టీవీలో అనామిక న్యూస్ ఛానల్లో కళ్యాణ్ గురించి అలాగే దుగ్గిరాల కుటుంబం గురించి చాలా నీచాతి నీచంగా మాట్లాడుతుంది. అలాగే మహిళా మండలిలో చెప్పి కళ్యాణ్ కళ్యాణ్ పరువుని తీస్తుంది. ఇంకా అప్పు గురించి కళ్యాణ్ గురించి చాలా నీచంగా మాట్లాడుతుంది. ఇదంతా విన్న కనకం ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇంకా వెంటనే కావ్యకి ఫోన్ చేస్తుంది. కావ్య కనకంతో మాట్లాడుతూ, అమ్మా జరిగిందంతా చూసావని నాకు అర్థమైంది, కానీ ఇప్పటికే ఈ ఇంట్లో చాలా పెద్ద ర రభసే అయ్యింది. ఇప్పుడు నువ్వు ఇక్కడికొచ్చి ఇంకా పెద్ద గొడవ చెయ్యొద్దు, నిదానంగా అన్నీ సర్దుకుంటాయి, అంతవరకు నువ్వు తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకు అని చెప్పి ఇక కావ్య అయితే కనకంతో చెప్తుంటే, ఒసే కావ్య, నువ్వు చెప్పేది వినడానికి నేను ఫోన్ చేయలేదు. అసలు ఆ అనామిక మన కుటుంబ గౌరవ మర్యాదల్ని మంట కలిపేసింది, నీ చెల్లెలి జీవితాన్ని సర్వనాశనం చేసేసింది. అది టీవీలో అప్పు గురించి మాట్లాడుతున్న మాటలు వింటుంటే నా గుండె ముక్కలైపోతుంది. ఇప్పుడే దాన్ని జుట్టు పట్టుకుని రోడ్డు మీదకి ఈడ్చుకొచ్చి తంతా అని చెప్పి ఇక కనకం మాట్లాడుతుంటే, అమ్మా కళ్యాణ్ అనామిక మాటలు తట్టుకోలేకే దాన్ని ఇంటి నుంచి వెళ్ళగొట్టాడు. ఇప్పుడు మళ్ళీ నువ్వు ఇంటికి వచ్చి లేనిపోని గొడవ చేయకు. అప్పు జీవితం పాడైపోయింది నిజమే, కానీ ఇప్పుడు నువ్వు ఇంటికొచ్చి దాని జీవితాన్ని ఇంకా రోడ్డున పడేయద్దు అని చెప్పి కావ్య ఫోన్లో మాట్లాడుతూ ఇక ఉంటాను అని కాల్ కట్ చేస్తుంది. ఇక కనకమైతే కృష్ణమూర్తితో, ఏవయ్యా ఏంటయ్యా ఇది ఇలా మాట్లాడుతుంది, ఇంత గొడవ చేస్తున్న ఆ అనామికాని ఏమీ అనద్దని చెప్తుంది నీ ముద్దుల కూతురు, ఇదేనా ఇదేనా చెల్లెలి మీద దీనికున్న ప్రేమ అని చెప్పి ఇక కనకం మాట్లాడుతుంటే కనకం మాటలకి కృష్ణమూర్తి, కనకం అక్కడ టీవీలో చెప్తున్న అనామిక మాటలు వింటే నీకింకా అర్థం కాలేదా? కళ్యాణ్ తనని తన జీవితం నుంచి వద్దనుకుంటున్నాడు, అందుకే రోడ్డెక్కింది, టీవీలెక్కింది. అటువంటి అమ్మాయిని ఇంకా ఇంకా మనం ఏం చేస్తాం చెప్పు? దేవుడనేవాడు ఉంటాడు. నా కూతురు తప్పు చేయలేదని నాకు తెలుసు, నీకు తెలుసు, ఎవరో నమ్మవలసిన అవసరం లేదు అని చెప్పి కృష్ణమూర్తి కనకానికి నచ్చ చెప్తాడు. ఇక ఇంతలో అప్పు ట్రైనింగ్ నుంచి తిరిగి ఇంటికి వస్తూ ఉంటే కొంతమంది అబ్బాయిలు అప్పుని చూసి, రేయ్ ఆ దుగ్గిరాల వారింటి కళ్యాణం ఇదిగో దీంతోనేరా తిరిగేది, ఇది ఎన్ని రోజులు ప్యాంటు చొక్కా వేసుకుని క్రాఫ్ట్తో తిరుగుతుంటే ఎవరో అబ్బాయి అనుకున్నాను, కానీ దీని దీనిలో చాలా మ్యాటర్ ఉందిరా. ఏయ్ అప్పు ఏంటి అలా వెళ్ళిపోతున్నావు, వస్తావా? వాడికంటే ఒక వంద రూపాయలు ఎక్కువే ఇస్తాను అని చెప్పి ఇక అప్పుతో కుర్రోళ్ళు చాలా ఘోరంగా మాట్లాడతారు. అప్పు తట్టుకోలేక, ఏంట్రా ఏంట్రా మీరిచ్చేది అసలు మిమ్మల్ని అని చెప్పి అప్పు వాళ్ళని చిదక్కొడుతుంది. ఇక ఇంతలో చుట్టుపక్కల వాళ్ళొచ్చి ఆ గొడవని ఆపి, ఏంటమ్మా ఏంటి ఒక ఆడపిల్లవయ్యుండి మగవాళ్ళని ఇలా కొడుతున్నావు అని ఒక ఆవిడంటే, ఇంకొక ఆవిడ ఎంతైనా బరి తెగించి తిరుగుతుంది కదా, ఆ మాత్రం తెగింపు ఉంటుందిలే. ఛీ, అయినా ఇట్లాంటి బజార్ దాంతో మనం మాట్లాడేదేంటి అని చెప్పి ఇక అప్పుని నడి రోడ్డు మీద చాలా నీచంగా చుట్టుపక్కల వాళ్ళు అవమానించి అక్కడి నుంచి మొహం మీద ఉమ్మేసి వెళ్ళిపోతారు. అప్పు అదంతా చూసి తట్టుకోలేక చాలా బాధగా ఇంటికైతే వస్తుంది. అప్పుని చూసిన కనకం ఒక్కసారిగా కంగారు పడుతూ, అప్పు ఏమైందే, అసలు ఏం జరిగింది, ఈ దెబ్బలేంటి అని అడుగుతూ ఉంటే ఇక బంటి పక్క నుంచి, పిన్ని ఈరోజు అప్పు అక్కని రోడ్డు మీద రౌడీలు అని చెప్పి ఇక జరిగిందంతా చెప్పడంతో ఒక్కసారిగా కనకం, ఏవయ్యా చూసావుగా, అయిపోయింది, అంతా అయిపోయింది, ఇక తలెత్తుకొని రోడ్డు మీద తిరగలేము, ఆ అనామిక పరువంతా తీసేసింది, నా కూతురు జీవితం నాశనం చేసేసింది అని చెప్పి ఇక కనకం తల బాదుకుని గుండెలు బాదుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పు వెంటనే తన కళ్ళనీళ్ళు తుడుచుకొని, అమ్మా ఇప్పుడు ఏమైంది, ఏమీ జరగలేదు, నువ్వు మామూలుగా ఉండు, నేను ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, అలాగే మీకు తెలుసు, ఎవరి గురించో మనం బ్రతకటం లేదు అని చెప్పి ఇక కనకానికి ధైర్యం చెప్పి అక్కడి నుంచి అప్పు లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక కొంతసేపటికి కొంతమంది పోలీసులు వచ్చి తలుపు కొడుతుంటారు. కనకం తలుపు తీయడంతో పోలీసులు అప్పు అంటే ఎవరు అని అడగడంతో, ఏంటి మిమ్మల్ని ఆ అనామికనే పంపించిందా అని అడగడంతో, అవును మీ అమ్మాయి వల్ల వాళ్ళ భర్త తనకి విడాకులు ఇస్తున్నా ఇస్తానని తనని బెదిరిస్తున్నాడు, అయినా ఒక పెళ్ళైన మగాడితో ఈ అక్రమ సంబంధాలేంటి, వెళ్ళి మీ అమ్మాయిని పిలవండి అని చెప్పి ఇక పోలీసులు కనకంతో మాట్లాడుతుంటే కనకం, ఏం కూసావే, పోలీసు అని కూడా చూడను, నా కూతుర్ని ఒక్క మాట తప్పుగా అన్నా చీరేస్తాను, నా కూతురు నిప్పు నిప్పు లాంటిది, దాన్ని తాకడానికి భయపడి ఇలా పోలీస్ స్టేషన్లో మొరలు పెట్టుకుంటుంది, అయినా దాని మగుడిని దాని చేతిలో పెట్టుకోకుండా పక్క వాళ్ళ మీద ఏడ్చి చావడానికి దానికి సిగ్గుగా అనిపించట్లేదా అని చెప్పి కనకం ఇక పోలీసుల్ని చెడమడ తిడుతుంది. పోలీసులైతే, ఏమ్మా ఏంటి మాటలు, పోలీసులతో ఇలాగైనా మాట్లాడేది, ఎక్కువ మాట్లాడావంటే నీ కూతురుతో పాటు నిన్ను కూడా జీబులో వేసుకుపోతాం అని చెప్పి ఇక పోలీసులు కనకాన్ని అంటుంటే ఇంతలో కృష్ణమూర్తి, అమ్మా అమ్మ తనకి ఏమీ తెలీదు, కానీ నా కూతురు ఏ తప్పు చేయలేదు, అనవసరంగా నా కూతురు మీద ఆ అమ్మాయి నిందలు వేస్తుంది, దయచేసి నా కూతుర్ని తీసుకెళ్ళకండి అని చెప్పి కృష్ణమూర్తి పోలీస్ని రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. చూడండి, మీరేం మాట్లాడాలనుకున్నా స్టేషన్కి వచ్చి మాట్లాడండి, అంతవరకు మా డ్యూటీ మమ్మల్ని చేసుకునివ్వండి అని చెప్పి ఇక అక్కడే ఉన్న అప్పుని తీసుకుని వెళ్ళిపోతారు. అలాగే ఇక్కడ చూస్తే కళ్యాణ్ టీవీలో అనామిక చేసిన రచ్చని చూసి అన్నయ్య నేను తప్పు నిర్ణయం తీసుకున్నానేమో అని ఇంతవరకు నా మనసులో చిన్న బాధ ఉండేది. కానీ నేను కరెక్ట్ నిర్ణయం తీసుకున్నానని ఇప్పుడు నాకు అర్థమైంది. నేను ప్రేమించింది, పెళ్లి చేసుకుంది ఒక ఆడదాన్ని అనుకున్నాను. కానీ ఒక పరువు, ప్రతిష్ట, గౌరవం, మర్యాద ఇవేమీ లేని ఒక దుర్మార్గురాన్ని పెళ్లి చేసుకున్నానని ఇప్పుడు నాకు అర్థమవుతుంది. అది ఉత్తన ఆస్తి కోసమే నన్ను పెళ్లి చేసుకుంది. నాకు నాకు అటువంటి ఆడదాంతో కలిసి ఉండాలని లేదు అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడుతుంటే కళ్యాణ్ మాటలకి రాజ్ అవును కళ్యాణ్ అన్నట్టు అనామిక కళ్యాణ్తో ఎప్పటికీ కలిసి ఉండలేదు. ఇటువంటి ఆడది ఈ దుగ్గిరాల కుటుంబంలో ఈమడలేదు. అందుకే కళ్యాణ్ అంగీకారం ప్రకారం అనామికకి విడాకులు ఇవ్వటానికి నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పి రాజ్ నిర్ణయం చెప్పిన వెంటనే ఇందిరాదేవి, నాన్న రాజ్, తొందరపాటు నిర్ణయాలు తొందరపాటు నిర్ణయాలు తర్వాత మన జీవితాన్ని చాలా ప్రమాదంలోకి నెడతాయి. ఇది ఒక జీవితం, ఒక ఆడపిల్ల బ్రతుకు అని చెప్పి అంటుంటే పక్క నుంచి అపర్ణ, అత్తయ్య మీరన్నట్టు ఒక ఆడపిల్ల జీవితమే, కానీ ఇక్కడ నలిగిపోయింది అప్పు, అప్పు జీవితం సర్వనాశనమైపోయింది. తన వల్ల అప్పు నడి రోడ్డు మీద తలెత్తుకోలేని స్థితికి చేరుకుంది. కానీ ఇప్పుడు కూడా మీరు కళ్యాణ్ కళ్యాణ్ని ఇంకా ఆ అనామికతోని కలిసుండమని ఎలా చెప్తున్నారు అని చెప్పి ఇక అపర్ణ మాట్లాడుతుంటే ఇంతలో ధాన్యలక్ష్మీతి అంటే నా కోడల్ని అలాగే నా కొడుకుని విడిపోమ్మని చెప్తున్నారా? మీ వాలకం చూస్తుంటే మీరందరూ కలిసి నా కోడలు నా కోడల్ని కొడుకుని విడతీసి ఆ అప్పుకిచ్చి కళ్యాణ్తో పెళ్లి జరిపించేలా ఉన్నారు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి మాట్లాడుతుంటే ఆ మాటలకి పక్కన ఉన్న ప్రకాశం ధాన్యం అని గట్టిగా అరుస్తాడు. ఇక వెంటనే ధాన్యలక్ష్మి భయపడుతూ వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక ప్రకాశం అయితే, ఛీ, ఇంత జరిగినా నీకింకా బుద్ధి రాలేదా? ఇంకా నువ్వు ఆ అనామికనే వెనకేసుకొస్తున్నావా అని అంటుంటే, అది కాదండి, అనామిక తప్పే చేసింది కాదనట్లేదు, కానీ అనామిక కళ్యాణ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వాడేదో ఆవేశంలో ఉన్నాడు, వాడికి నచ్చ చెప్పాల్సింది పోయి వీళ్ళందరూ వాడు తీసుకున్న నిర్ణయానికి సమర్థిస్తున్నారు అని అంటుంటే ఇక సుభాష్, అమ్మ ధాన్యలక్ష్మి, నేను ఈ విషయంలో మాట్లాడచ్చు మాట్లాడకూడదు నాకైతే అర్థం కావట్లేదు. కానీ కళ్యాణ్ జీవితం నాశనం అయిపోతుంటే చూస్తూ తన పెదనాన్నగా తట్టుకోలేక మాట్లాడుతున్నాను. కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం నూటికి ముమ్మాట్లు కరెక్ట్. అనామిక వాడికి ఏ మాత్రం కూడా సరిపోదు. అసలు అనామిక లాంటి అమ్మాయి ఈ కుటుంబంలో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇక ప్రకాశం మాట్లాడుతుంటే, సుభాష్ మాట్లాడుతుంటే ప్రకాశం, అవును అవునన్నయ్య, మూటికి ముమ్మాట్లు నిజం. అటువంటి అమ్మాయి ఈ ఇంటికి ఎన్నటికీ కోడలు కాలేదు అని చెప్పి ఇంకా ప్రకాశం చాలా గట్టి నిర్ణయమే తీసుకుంటాడు. ఇంతలో రుద్రాణి వీళ్ళ మాటలను సమర్థిస్తూ, ధాన్యం, నువ్వు చిన్న అన్నయ్య మాటల్ని ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? అపర్ణ వదిన చెప్పింది నిజమే కదా. ఆ అనామిక ఈ కుటుంబ గౌరవ మర్యాదల్ని మంట కలిపేసింది. ఈ కుటుంబంలో ఎవ్వరికీ గౌరవం గౌరవ విలువలు ఇవ్వటం లేదు. అలాగే భర్త స్థానంలో ఉన్న కళ్యాణ్ని పూచిక పుల్ల కంటే హీనంగా తీసిపడేసింది. అటువంటి అమ్మాయిని ఇంకా ఈ ఇంట్లో కోడలి స్థానంలో ఉంచాలని ఎలా అనుకుంటున్నావు అని చెప్పి మొదటిసారిగా రుద్రాని కాస్త మంచిగా మాట్లాడేసరికి ఇక స్వప్న, ఏంటి దెయ్యాలు వేదాలు వర్లించినట్టు మొదటిసారి నీ నోటి నుంచి మంచి మాటలు వస్తున్నాయి. నువ్వు మనసులో ఏం పెట్టుకుని మాట్లాడావా గాని ఎన్ని రోజులకి ఎన్ని రోజులకి కరెక్ట్గా మాట్లాడావు అని చెప్పి ఇక స్వప్న రుద్రాణిని మెచ్చుకుంటుంది. ఇక ఇంతలో సీతారామయ్య ఈ హడావుడంతా చూసి, కళ్యాణ్, ఇది నీ జీవితం, ఒక్కసారి ఆలోచించు, తొందరపడి ఎటువంటి నిర్ణయం తీసుకోవడానికి లేదు అని అంటుండగానే ఇంతలో పోలీసులు వస్తారు. ఇక రాజ్ పోలీసులు చూసి, ఇన్స్పెక్టర్ ఇలా వచ్చారేంటి అని అడుగుతూ ఉంటే కళ్యాణ్ని అరెస్ట్ చేయడానికి అని పోలీస్ చెప్తుంటాడు. పోలీస్ మాటలకి ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఇక రాజ్ అయితే, ఏంటి మా కళ్యాణ్ని అరెస్ట్ చేస్తారా? ఎందుకు అరెస్ట్ చేస్తారు? అసలు ఎవరు కేసు పెట్టారు అని అంటుంటే, సార్ తన భార్య ఈయన రోజు విడాకులు ఇమ్మని ఆమెని ఇబ్బంది పెడుతున్నాడని చెప్పి కేసు పెట్టింది. ఇప్పుడు కళ్యాణ్ని అరెస్ట్ చేయాలి అని అంటుంటే, ఏంటి నా కొడుకుని అరెస్ట్ చేస్తారా? లేదు, వీల్లేదు, నా కొడుకుని అరెస్ట్ చేయడానికి వీల్లేదు అని చెప్పి ధాన్యలక్ష్మి ఇక కళ్యాణ్కి అడ్డంగా నుంచుంటుంది. ఇంతలో సుభాష్, ఇన్స్పెక్టర్ ఐజీతో నేను మాట్లాడతాను, మీరు వెళ్ళండి అని సుభాష్ మాట్లాడుతుంటే, సార్ ఆవిడ పెట్టిన కేసులు మామూలుగా లేవు. ఇప్పుడు కళ్యాణ్ గారిని మేము స్టేషన్కి తీసుకెళ్ళకపోతే మమ్మల్ని టీవీ రిపోర్టర్స్ వాళ్ళు మామూలుగా ఆడుకోరు. పైగా ఆవిడ మహిళా మండలిలో కూడా చాలా పెద్ద కేసు పెట్టింది. వాళ్ళు కూడా స్టేషన్ దగ్గరే ఉన్నారు. ఇప్పుడు కళ్యాణ్ని తీసుకెళ్ళకపోతే మా ఉద్యోగాలు పోతాయి అని చెప్పి ఇక ఎస్ఐ మాట్లాడడంతో కళ్యాణ్ పదండి ఎస్ఐ అని చెప్పి ఇక ఎస్ఐతో కళ్యాణ్ బయలుదేరుతాడు. ఇంతలో రాజ్, డాడీ వెంటనే ఐజీకి ఫోన్ చేయండి అని చెప్పడంతో ఇక ఐజీకి ఫోన్ చేసిన సుభాష్ కొద్దిసేపటికి చాలా బాధగా తల కిందకి దించుకొని ఫోన్ కట్ చేస్తాడు. రాజ్, డాడీ ఏమైంది, ఏమన్నారు ఐజీ గారు అని అంటుంటే, ఈ గొడవ చాలా దూరం వెళ్ళింది, తనంతట తానే కేసు వాపస్ తీసుకోకపోతే మనం ఏమీ చెయ్యలేమని ఐజీ గారు చేతులెత్తేశారు అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య, నాకు తెలుసు ఈ కేసుని ఎలా వెనక్కి తీసుకుంటారో నాకు బాగా తెలుసు అని అంటుంటే ఇక రాజ్, కళావతి ఎప్పుడు ఒకేలా ఆలోచించకూడదు, ఒక్కొక్కసారి మన ఆలోచనలు కూడా తారుమారవ్వచ్చు. అంతకుముందు వాళ్ళు భయపడ్డారు, కానీ వాళ్ళిప్పుడు అన్నింటినీ తెగించున్నారు అని చెప్పి కళ్యాణ్ మాట్లాడుతూ రాజ్ మాట్లాడుతుంటే ఆ మాటలకి కావ్య, లేదండి నేను దాని గురించి మాట్లాడట్లేదు, ఇన్ని రోజులు మీకెవరికీ తెలియని ఒక నిజాన్ని నా గుండెల్లోనే దాచుకున్నాను, అది బయట పెట్టకూడదని అనుకున్నాను, కానీ ఇట్లాంటి పరిస్థితుల్లో ఆ నిజాన్ని బయట పెడుతున్నాను అని చెప్పి కావ్య చెప్తుంటే ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక స్వప్న అయితే, ఏంటి ఏంటా నిజం, అసలు ఎవరికి చెప్పకూడదనుకున్నావా, ఎందుకు అని చెప్పి స్వప్న ఆశ్చర్యంగా అడగడంతో, ఎందుకంటే ఇది ఒక ఆడపిల్ల జీవితం కాబట్టి సాటి ఆడదానిగా నిజం తెలిసినా ఎక్కడ తన జీవితం పాడైపోతుందా అని ఇన్ని రోజులు నోరు మూసుకుని ఉన్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఏంటి ఆడదాని జీవితం పాడైపోతుందనా, అంటే నువ్వు ఎవరి గురించి నిజం చెప్పాలనుకుంటున్నావు అని అడగడంతో ఇంతలో కనకం అక్కడికి అప్పుని తీసుకుని వస్తుంది. సారీ, అక్కడికి కృష్ణమూర్తితో వస్తుంది. ఒక్కసారిగా కనకం ఆ నిజమేంటో నేను చెప్తాను అని అనడంతో కావ్య, అమ్మా ఆగమ్మా, ఆవేశపడకు అని అంటుంటే, ఆగవే ఆగు, ఇంకా ఇంకా నిజాన్ని దాచిపెట్టి ఎవరిని ఉద్ధరిద్దామని నేను చెప్తాను. అమ్మా ధాన్యలక్ష్మి, ఇన్ని రోజులు నీ కోడలు ఉత్తమురాలని, నీ కోడలు పతివ్రత అని విర్రవిగేదానివి కదా, అసలు నీ కోడలు చేసిన అరాచకాలు తెలిస్తే నీ గుండె బద్దలైపోతుంది అని అంటుంటే ఇక ఒక్కసారిగా అపర్ణ, కనకం ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవును అవును వదిన గారు, నిజమేం మాట్లాడుతున్నాను. ముగ్గురు ఆడపిల్లల్ని కన్నా నేను ఈ నిజాన్ని మీకు చెప్పకూడదని నా గుండెల్లోనే దాచుకున్నాను. కావ్య ఈ నిజాన్ని ఎవ్వరికీ చెప్పకూడదని ఒట్టు వేయించుకుంది. కానీ ఇంత దాకా వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా నిజం చెప్పకపోతే నిజంగానే మీ కుటుంబానికి నేను మోసం చేసిన దాన్ని అవుతాను అని చెప్పి ఇక కనకం చెప్తుంటే సి ఇందిరాదేవి అయితే, కనకం ఏంటా నిజం, ఇన్ని రోజులు ఎందుకు దాచవలసి వచ్చింది అని అంటుంటే, మీ ఇంటికి కోడలిగా వచ్చిన అనామిక నిజంగానే కళ్యాణ్ని ప్రేమించి వచ్చిందని మీరు అనుకుంటున్నారా అని అడగడంతో దానికి కావ్య, అమ్మా ఏంటమ్మా నువ్వు ఏం చేస్తున్నావు అని అంటుంటే, కావ్య నీకు ఈ విషయం ఎవరికి చెప్పనని మాట ఇచ్చాను. కానీ అక్కడ నా కూతుర్ని కటకటాల వెనక వేసి దాన్ని నానా ఇబ్బందులు పెడుతున్నారు. అలాగే సమాజంలో నా కూతురు తలెత్తుకొని స్థితికి వచ్చేలా చేసింది. అటువంటి ఆడదాని గురించి ఇంకా నేను నిజాన్ని దాచిపెట్టి ఈ కుటుంబానికి అలాగే కళ్యాణ్కి మోసం చెయ్యలేను, నన్ను చెప్పనివ్వు అని చెప్పి ఇక కనకమైతే అనామిక గురించి అతి భయంకర నిజమే చెప్తుంది. తను ఇంతకు ముందే వేరొకరి భార్య, కానీ కొన్ని కారణాల వల్ల వాళ్ళిద్దరూ విడిపోయారు. అదే పరిస్థితుల్లో వాళ్ళ నాన్న బిజినెస్ కూడా బాగా లాస్ అయింది. ఇక తప్పని పరిస్థితుల్లో డబ్బున్న అబ్బాయికి అనామికని ఎరగా వేసి మన కళ్యాణ్ బాబు అనామికని ప్రేమించేలాగా చేసింది. తరువాత వాళ్ళిద్దరి ప్రేమ పెళ్లి దాకా తీసుకొచ్చేలా చేసింది. కనీసం అనామిక కళ్యాణ్తో పెళ్లి జరిపించడానికి కూడా వాళ్ళ దగ్గర చిల్లి గవ్వ చిల్లి గవ్వ కూడా లేదు. ఇంకొక విషయం, అసలు మాయా అనే అమ్మాయి ఒక బిడ్డని తీసుకొచ్చి అన్నయ్య గారిని బెదిరించడానికి కారణం కూడా ఆ అనామిక కుటుంబమే. ఇన్ని రోజులు అనామిక చాలా మోసాలే చేసింది. ఈ కుటుంబంలో ఈ కుటుంబ ఆస్తిని తన సొంతం చేసుకోవడానికి తను ఎంతటికైనా తెగిస్తుంది. తను చేసిన ఈ నిర్వాకాలన్నీ ఏమాత్రం కూడా బయటపడకుండా ఎంతగానో జాగ్రత్త పడింది. ఇదంతా కూడా కళ్యాణ మండపం నుంచి ఇంటికి వస్తున్న నాకు బయట ఎదురైన నిజం. అప్పటికే ఆ నిజాన్ని అందరికీ చెప్పాలని వచ్చాను. కానీ అప్పటికే కళ్యాణ్ ఈ అనామిక మెడలో తాళి కట్టేశాడు. అందుకే అందుకే మీ ఎవ్వరికీ నిజం చెప్పలేకపోయాను. జరిగింది కావ్యకి చెప్పాను. పెళ్లి జరిగిపోవడం వల్ల కావ్య కూడా ఈ నిజాన్ని అక్కడితోనే అంతమైపోవాలని చెప్పి నా దగ్గర మాట తీసుకుంది. అటువంటి అటువంటి అమ్మాయి ఈరోజు నా కూతుర్ని నానా రకాలుగా మాట్లాడుతూ నా కూతురు జీవితాన్ని నాశనం చేస్తుంటే చూస్తూ నేను ఎలా ఊరుకుంటాను అని చెప్పి ఇక కనకమైతే అందరికీ నిజమైతే చెప్పేస్తుంది. ఆ నిజాన్ని విన్న కావ్య, రాజ్ ఇద్దరు కూడా ఒక నిర్ణయానికైతే వస్తారు. రాజ్ కావ్య చెయ్యి పట్టుకుని స్టేషన్కి అయితే తీసుకెళ్తుంది. ఇక రాజ్ చేస్తున్న పనికి అందరూ కూడా షాక్ అయిపోతారు. అనామిక అయితే కుప్పకూలిపోతుంది. అనామిక పరిస్థితి ముందుకు వెళ్తే గొయ్య, వెనక్కి వెళ్తే నుయ్య అన్నట్టుగా అయిపోతుంది. చుట్టుపక్కల ఉన్న మొత్తం అవకాశాలన్నీ అనామికకి క్లోజ్ అయిపోతాయి. ఇక తను చేసిన అరాచకాలు ఒక్కొక్కటి బయటికి వస్తుంటాయి. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో.